ఉన్నటువంటి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? మొదటగా నోవాహు గారిని ఎన్నుకున్నారు. ఆ తరంలో ఆ తరంలో నిందారహితుడిగా ఉన్నటువంటి నోవాహుని ఎన్నుకున్నాడు. తర్వాత కాలంలో ఎవరిని ఎన్నుకున్నాడు? అబ్రహాం గారిని ఎన్నుకున్నారు. అబ్రహాం ఏ కాలం చెందినటువంటి వ్యక్తి అయినా చరిత్ర పుటల్లో మెసొపొటేమియా నాగరికతలో ఉన్నటువంటి మొదటి సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో నిందారహితుడిగా ఉన్నటువంటి అబ్రహాన్ని ఎన్నుకున్న దేవుడు నీ రాజు. అర్థమవుతుందా తల్లి? నిందారహితుడిగా ఉండు నీ తరంలో నువ్వు. ఆ తరంలో నిందారహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే అబ్రహాం గారు. తర్వాత తరాల్లో ఇస్సాక్ గారు, తర్వాత తరంలో యాకోబు గారు, ఆ తర్వాత తరాల్లో యోసేపు గారు. అర్థమవుతుందా? నిందారహితుడిగా ఉండాల్సిందే. ఎవరైతే ఎన్నుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగా ఉండాలి? నిందారహితులుగా ఉండాలి. ఎందుకంటే చరిత్ర పుటల్లో నీకంటూ కొన్ని పేజీలు ఉంటాయి, గుర్తుంచుకోండి. చరిత్ర పుటల్లో నీకంటూ కొన్ని పేజీలు ఉండాలి. జీవ గ్రంథంలో నీ నామాన్ని పక్కకు జరుపుకోకుండా నీకు నువ్వే ఏం చేసుకోవాలి? స్థిరంగా ముద్రించుకోవాలి. అది దేని వల్ల సాధ్యం అవుతుంది? కేవలం నీ ప్రార్థన వల్లే సాధ్యం అవుతుంది. నీ వ్యక్తిగత ప్రార్థనే, నీ కన్నీటి ప్రార్థనే నీ స్థితిగతులను మార్చివేస్తాయి, సంఘాన్ని మార్చివేస్తాయి, సంఘ పునాదుల్ని తెరుస్తాయి, విశాలపరుస్తాయి. కేవలం నువ్వు చేసే ప్రార్థన బట్టి ఉంటుంది అది. మన ఆలోచన, మన స్థితిగతులు, మన వ్యవహార శైలి ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. ఎందుకు నిన్నే ఎన్నుకుంటున్నాడు, ఎందుకు నిన్నే చూస్తున్నాడు, ఎందుకు నిన్నే కావాలనుకుంటున్నాడు తెలుసా? నువ్వు ఆయన బిడ్డవే.
హల్లెలూయా.
చెప్పండి స్తోత్రం దేవుడికి. మరి కొంచెం గట్టిగా చెప్పండి, ఆకాశ చుమ్మలు విత్తబడేలాగా చెప్పండి. అది.